యా జగన్ నేను నలభై నిమిషాలు ఆయన చేసిన చేస్తున్న చెత్త విషయాల గురించి మాట్లాడుకున్నాం. యా అందులో థర్టీ మినిట్స్ ఇద్దరం కలిసి పబ్జీ గేమ్ ఆడుకున్నాం. పబ్జీ గేమ్ లో నాకున్న డౌట్లన్నీ జగన్ క్లియర్ చేశాడు. పబ్జీ పోటీలు పెడితే వరల్డ్ నెంబర్ వన్ అవుతాడు Jagan, no doubt about it. Yeah ఇంకా మిగిలిన టెన్ మినిట్స్ నాకేం చెప్పాడంటే, ఎలాగైనా రెండు వేల ఇరవై నాలుగులో గెలిచి తీరాలి, లేదంటే నేను చేసిన మోసాలకి అడ్డంగా బుక్ అయి జైలుకి పోతాను. దొరికినంత ఆంధ్రాకి బొక్క పెట్టి దోచుకున్నాను, ఓడిపోతే ఆ బొక్కలన్నీ బయటకు వచ్చి నన్ను బొక్కలో వేస్తారు. నా క్రిమినల్ మైండ్తో ఎన్నికల టైంలో రిగ్గింగ్, రౌడీయిజం, జనాన్ని బెదిరించడం, నా బ్లాక్ మనీని పంచడం నేను చర్లపల్లిలో నేర్చుకున్నవి. అలాగే నాకు బై బర్త్ ఉన్నటువంటి దొంగ ఐడియాలతో ఎన్ని మాయలు మ్యాజిక్కులు చేసినా గెలిచే ఛాన్స్ అస్సలు లేదని జగన్ చెప్పాడు. మొన్న విశాఖ గర్జన కూడా అట్టర్ ఫ్లాప్ అయిందని, వాళ్ళ పెయిడ్ ఆర్టిస్టులు పేటీఎంలో మనీ వేశాక ఆ సభకు రాకుండా ఎగ్గొట్టారని ఫీల్ అయ్యాడు. ఆ రింగు రింగుల రోజా, వాళ్ళ గుట్కా నాని, ఆ సమరం, ఆ బొచ్చుగాళ్ళు ఎంతమంది కింద మీద పడి జాకీలు వేసి లేపినా కూడా డబ్బులు బొక్క తప్ప నో యూజ్ అని ఏడ్చాడు. ఇంకా ఏం చెప్పాడంటే, ఈ మూడున్నర ఏళ్లలో ఏం పీకలేదని, ఆంధ్రాని అప్పుల్లో ముంచానని జనాలకు ఆ విషయం తెలిసిపోయి గడప గడపలో కుళ్ళబొడుస్తున్నారని ఫీల్ అయ్యాడు. ఏం చేసైనా సరే ఆ పవను బాబు మీద పిచ్చి అబద్ధాలతో సినిమాలు తీయమని నా గడ్డం పట్టుకుని బతిమలాడాడు. యా నేను కూడా వాడ్కా దొరక్క సినిమాలు లేక గాలి తిరుగులు తిరుగుతూ చాలా ఖాళీగా ఉన్నాను, చేస్తానని చెప్పాను. అడ్వాన్స్ ఇవ్వమంటే బూమ్ బూమ్ బీర్లు ఇచ్చాడు. అవి ఆ గుట్కా నాని మోహన్ కొట్టారు. అయినా జగన్ పిచ్చి గాని నేను ఒకడిని ఉన్నానని జనాలు ఇరవై ఏళ్ల క్రితమే మర్చిపోయారు. నేను సినిమా ఈయన చెప్పినట్లే చేసిన జనాలు అది చూసి ఈ తెంగరోడికి ఓట్లేస్తారనుకోవడం ఇతని పిచ్చి భ్రమ. సర్లే తీసి బారదొబ్బుతా, నాదేం పోయింది, ఒక వాడ్కా వస్తుంది కదా అది చాలు నాకు. ఫైనల్ గా జగన్ కి ఓడిపోతాడనే భయం టన్నుల్లో కనిపిస్తుంది. యా.